ప్రజా సంక్షేమాన్ని విస్మరిస్తున్న మోడీ సర్కార్. బీహార్ రాష్ట్రంలో జరిగిన ఓటర్ జాబితాలో అవకతవకలను నిరసిస్తూ CPM పార్టీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా CPM మండల ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యవర్గ సభ్యుడు మహమ్మద్ యాకూబ్ మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని తెలుపుతూ త్వరలో జరిగే బీహార్ రాష్ట్రంలో ఓటర్ జాబితాలో అవకతవకలను కేంద్ర ప్రభుత్వం పాల్పడడం సిగ్గుచేటని పేర్కొంటూ ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరించి ఓటర్ నమోదు ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని అన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైన పాలన, గత బీహార్ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల ఓట్లను తొలగింపు జాబితాలో తొలగింపు చేసింది. ఓట్ల జాబితా నుంచి మనువాదానికి అనుకూలంగా ఉన్నటువంటి ఓట్లను అక్కడ ఆ జాబితాలో చేర్చి ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తా ఉంది. ఇది నిన్నగాక మొన్న పార్లమెంట్లో పెద్ద చర్చ జరిగింది. ఆ చర్చలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు మొత్తం కూడా మూకుమక్క హైకోర్టును ఆశ్రయించాయి. అయినా అక్కడ ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించిన తర్వాత మోడీ తన జవాబు చెప్పలేక దోషిగా నిలబడడం జరిగింది. ఈ రోజు మోడీ చేసేటువంటి విధానాలు మొత్తం కూడా ఈ దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దాని వెనుక ఆర్ఎస్ఎస్ బాగా ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తా ఉంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసి ఓట్ల జాబితాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించి ఆ ఓట్లు ఎవరికి తొలగిస్తున్నారంటే ఈ రోజు ఎస్సీ ఎస్సీ అణగారిన కులాల వాళ్ళ ఓట్లను మొత్తం కూడా జాబితాల నుంచి తొలగించి మనువాదానికి ఎవరైతే అనుబంధంగా ఉంటారో ఆ ఓట్లను జాబితాలో చేర్చి ఆ బీహార్ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల ఓట్లను తొలగింపు చేసింది. ఈ తొలగింపు చేసిన ఓట్లను ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లను మొత్తం కూడా మళ్ళీ జాబితాలో చేర్చాలని ఈ అఖిలపక్షం మొత్తం కూడా దాన్ని డిమాండ్ చేశాయి, హైకోర్టును ఆశ్రయించాయి. ప్రతి ఎన్నికలు రాగానే ఈ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైన పని ఏంటంటే మతాన్ని ముందు పెట్టి మతాన్ని ఎజెండాగా చేసుకొని అక్కడ బీహార్ రాష్ట్రంలో ఒక యుద్ధం ప్రకటన చేసి దాని దాంతో ఆ వాట్సాప్ వాట్సాప్ లో ఏదైతే ఉందో దాన్ని హైలైట్ చేసుకుంటూ ఫోకస్ చేసి ఆడ ఉన్నటువంటి ఈ బీహార్ రాష్ట్రమే కాదు ఈ రాష్ట్ర దేశం మొత్తం కూడా బీజేపీ చేసేటువంటి పని అదే ఉంది. కాబట్టి దాన్ని వెంటనే ఉపసంహరించుకొని ఆ తొలగించిన ఓట్ల జాబితా ఓట్లను మొత్తం కూడా జాబితాలో చేర్చాలని ఈ రోజు దేశవ్యాప్తంగా CPM పార్టీ దేశం, రాష్ట్రం, జిల్లా, మండలాల వైజ్గా కూడా ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాయి. అదే అదేవిధంగా ఈ రోజు తొర్రూరు గాంధీ సెంటర్లో కూడా CPM పార్టీగా మేము నిరసన చేస్తా ఉన్నాం.